हा सञ्जनाको चरणमा गर्नुहुन्छ गर्नुस् त सबैजना Yeah, I'm not ना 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 नहीं ना ले पार्क में मेरा लोग सो सो अरे क्या नाम है खेल क्रिकेट हां सर मतलब

ஓகே சார் கொஞ்சம் ండి నిజంగా ఎంతో ఆనందంగా ఉంది ఎందుకంటే ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం ఈ వంద రోజుల్లో ఏవైతే పనులు చేసామో ఆ పనుల విషయం సంబంధించి ఒక పాంప్లెట్ ప్రతి ఇంటికి ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వాళ్ళ ఆనందానికి అద్దులు లేవు వాళ్ళ ఆనందానికి అంటే జనరల్గా నిజంగా హ్యాపీగా ఉంటేనే వాళ్ళు ముందుకు వచ్చి కలిసి మాట్లాడతారు వాళ్ళ ఆనందానికి అద్దులేవు నేను ఒకటే చాలా మందిని అడిగాను ఎందుకు మంచి ప్రభుత్వాన్ని మీరు అంటున్నారు చెప్పంటే వాళ్ళు ఒకటే చెప్పారు సార్ వచ్చి వంద రోజులు ప్రామిస్ చేసిన వాటిల్లో ఈరోజు అనేకమైన క్లీన్ చేశారు ఒకటి పింఛన్లు వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తామని చెప్పారు ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇవ్వటం జరిగింది అంతేకాదు దానికి ముందు మూడు నెలలు అరియస్ మూడు వేలు కలిపి మొదటి నెలలో ఏడు వేలు ఇచ్చారు అసలు మేము ఇస్తామనుకోలేదు సార్ ఏదో చెప్తారు ప్రభుత్వాలు ఇవ్వరనుకున్నాం ఈ పెన్షన్ కూడా గత ప్రభుత్వం చేసినట్టుగా ఏదో నాలుగు వేలు అన్నది రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై చేస్తారు అనుకున్నాం కానీ ఒకేసారి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు నిజంగా మా యొక్క నిజంగా మేము అనుకోలేదు సార్ మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటివి చేశారని వాళ్ళ యొక్క ఆనందానికి అర్థలేదు అదేవిధంగా మెగా డిఎస్ట్రీ నిరుద్యోగులు ఎంతోమంది యాక్చువల్గా ప్రతి ఎంతో కాలం ఎదురు చూస్తున్నారు అట్లాంటిది రాగానే పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఉద్యోగాలు వచ్చేదానికి యాక్చువల్గా దాన్ని పిలవటం జరిగింది అదేవిధంగా పదహారు వందల డెబ్భై ఐదు కోట్లు ధాన్యం కొనుగోలుకి ఉంటే ఇచ్చాం రైతులు రైతు సోదరులు వాళ్ళు పంట పండిస్తే సంవత్సరం అయిన తర్వాత ఆ పంట కోసిన తర్వాత తమ్మిదే డబ్బులకు ఎక్స్పెక్ట్ చేస్తారు అట్లాంటిది గత ప్రభుత్వం బాకీ పెట్టిన పదహారు వెయ్యి పదహారు వేల నాలుగు వందల ముప్పై సారీ వెయ్యిన్ని ఆరు వందల డెబ్భై నాలుగు కోట్లు వెయ్యిన్ని ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు రైతుల ఖాతాలో విడుదల చేయడం జరిగింది అదేవిధంగా స్థానిక సంస్థలకి అటు మున్సిపాలిటీ కావచ్చు పంచాయతీలు కావచ్చు కేంద్ర ప్రభుత్వం మనం కట్టే జిఎస్టీలో వాటిలో ట్యాక్స్లో పర్సంటేజ్ ఇస్తుంది ఫార్టీ త్రీ పర్సెంట్ మన సేటుకి రావాల అది పార్లమెంట్లో చేసిన చట్టం జిఎస్టీ చట్టం అయితే గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఇచ్చారు ఇచ్చిన వాటిలో వాడేసారు ఇచ్చిన డబ్బులన్నీ డైవర్ట్ చేశారు స్థానిక సంస్థలకి ఇవ్వాలి మున్సిపాలిటీకి ఇవ్వలేదు పంచాయతీలకు ఇవ్వాలి ఇంకేం డెవలప్ అవుతాయండి రాష్ట్రం అంటే రాష్ట్రం మొత్తం ఉండేది మున్సిపాలిటీస్ కానీ పంచాయతీలు కానీ మున్సిపాలిటీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాలన్నా రోడ్లు కానీ డ్రైన్స్ కానీ ఇలాంటివి ఇంకేదైనా చేయాలన్నా పార్కులు కానీ చేయాలంటే డబ్బులు కావాలా డబ్బులు కావాలంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇస్తే ఆ డబ్బులన్నీ డైవర్ట్ చేసింది అయితే ముఖ్యమంత్రి రాగానే మేము చెప్పాం సార్ ఇన్ని కోట్లు బకాయిలు ఉన్నాయి వచ్చినాయి కేంద్రం నుంచి వాటిని డైవర్ట్ చేశారంటే ఈరోజు పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు ఈరోజు మున్సిపాలిటీస్కి పంచాయతీకి రిలీజ్ చేశారు మనం ఆ యొక్క అకౌంట్లోకి వస్తే డిపార్ట్మెంట్ అకౌంట్కి మున్సిపాలిటీకి నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు వస్తే ఆ నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు మున్సిపాలిటీకి ఇచ్చేసాం వాటిల్లో డెవలప్మెంట్ యాక్టివ్ చేయమని మళ్ళీ ఇప్పుడు మూడు వందల కోట్లు వస్తుంది ఆల్రెడీ శాంక్షన్ చేశారు బహుశా నాలుగైదు రోజుల్లో మళ్ళీ మూడు వందల కోట్లు మున్సిపాలిటీకి వస్తుంది అది కూడా ఇవ్వబోతున్నాం మరొక నెలలో నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లు రాబోతుంది ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఇచ్చేది అవి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వాడి నిజంగా అసలు పరిపాలన అనేది లేదు గత ప్రభుత్వంలో పరిపాలన లేదు ఏ హెడ్కి ఏ డబ్బులు వస్తే దేనికి ఖర్చు పెట్టాలి లేకుండా వచ్చిందంతా ఇష్టం వచ్చినట్టు చేశారు ఈరోజు స్థానిక సంస్థల్లో వాళ్ళు చాలా కార్పొరేటర్లు కావచ్చు చైర్పర్సన్స్ కావచ్చు లేకుంటే పంచాయతీలో పంచాయతీ నాయకులు కావచ్చు వాళ్ళ ఆనందానికి అర్థం లేదు ఎందుకంటే ఐదు సంవత్సరాల్లో మా అకౌంట్లో డబ్బులు చూడలేదు సార్ ఫస్ట్ అది ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఇది మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం అవసరం లేదు మన కేంద్ర చట్టంలోనే స్థానిక సమస్యను ఏర్పాటు చేశారు లోకల్ బాడీసు వాళ్ళు మీటింగ్లు పెట్టుకొని మన కౌన్సిల్ ఉంది మున్సిపల్ కౌన్సిల్ అంటే పంచాయతీలు కౌన్సిల్ పెట్టుకొని దాంట్లో డిస్కస్ చేసుకునే నాయకులు ఏ రోడ్డు చేయాలా ఎంత శాంక్షన్ చేయాలా ఏ కాలో కట్టాలి ఎంత శాంక్షన్ చేయాలా ఏ పార్క్ అని వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి దానికి ఇచ్చిన డబ్బులు కూడా డైవర్ట్ చేసి వాళ్ళకి అసలు ఏమీ లేకుండా చేశారు సో ఇంతకంటే గొప్ప గొప్పతనం ఉండదు ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం చెప్పడానికి ఇంతకంటే లేదు అదేవిధంగా అన్నా క్యాంటీన్స్ పేదవాడు ఐదు రూపాయలతో చక్కగా చేస్తున్నాడు చక్కటి భోజనం చక్కటి ఎన్విరాన్మెంట్ మంచి బిల్డింగ్స్ కట్టాం మంచి ఎన్విరాన్మెంట్ చక్కగా రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది రెండు వందల మూడు అన్నా క్యాంటీన్స్లో భోంచేస్తుంటే అవి మూసేశాడు అదే అతనికి శాపం ఆ పేదల శాపమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కొట్టి పదకొండు సీట్లు తాపేశారు ఆపేశారు పేదవాడు ఏం చేశాడు మా మీద కోపం ఉండొచ్చు తెలుగుదేశం మీద కోపం ఉండొచ్చు మీద కోపం ఉండొచ్చు పేదలు నిరుపేదల కాడ తీసి తీశాడు అయితే ఈరోజు మా ముఖ్యమంత్రి ఎలక్షన్ ముందే చెప్పాడు రాగానే అన్నా క్యాంటీన్స్లో పంజేస్తా అని అది నా పోర్ట్ఫోలియోనే ఉంది రాగానే ఫస్ట్ వంద చేసాం తర్వాత ఒక డెబ్బై చేసాం మిగతాయి కూడా ఎక్టోబర్ నెలలో పూర్తి చేసి రెండు వందల మూడు కంప్లీట్ చేస్తాం అంతేగాని ముఖ్యమంత్రి గారు రూరల్లో కూడా పెట్టమన్నారు రూరల్లో కూడా రెండు వందల క్యాంటీన్లు పెట్టేదానికి యాక్చువల్గా అప్రూవల్ పంపించాం అది రాగానే రూరల్లో కూడా మరొక రెండు వందల అన్న క్యాంటీన్స్ ఇవన్నీ జరిగితే దాదాపు ఐదు లక్షల మంది పేదలు నిరుపేదలు ప్రతిరోజు చక్కగా భోజనం చేయడానికి ఆస్కారం ఉంటుంది అలాంటిది అంత చక్కగా పేదలు నిరుపేద చేసేది నిజంగా క్లోజ్ చేశాడంటే శాడిస్ట్ సైకో పేరు మార్చుకోండి మాకు అభ్యంతరం లేదు అంటే రూపాయి పెట్టి ఉండొచ్చు కదా రూపాయి పెట్టి ఉండొచ్చు ఐదు రూపాయలు కంటే రూపాయి పెట్టి ఉండొచ్చు అలాంటి ముఖ్యమంత్రి కాబట్టే వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారిని బయటికి పంపించారు అదేవిధంగా ల్యాండ్ టైటింగ్ యాక్ట్ అదైతే మరి గౌరవం అంటే ల్యాండ్ ఎవరైనా కొనుక్కుంటే అది వాళ్ళకి లేకుండా అంత గవర్నమెంటే అలాంటి టైటిల్ యాక్టర్ యాక్చువల్గా క్యాన్సిల్ చేయటం జరిగింది విజయవాడ నగరంలో మీకు తెలుసు మీకు అందరికీ తెలిసిందే వరదలు గతంలో ఎప్పుడు గతంలో ఎప్పుడు విజయవాడ నగరానికి అంత వర్షం రాలా గత రెండు వందల సంవత్సరాల్లో రెండు వందల సంవత్సరాలు ఎప్పుడు రాలా ఫస్ట్ టైం బుడవేరికి ముప్పై వేల నుంచి నలభై వేల వాటర్ వచ్చింది దాని కెపాసిటీ పద్నాలుగు వేల ఐదు వందలు కెపాసిటీ పద్నాలుగు వేల ఐదు వందలు అయితే ముప్పై వేల నుంచి నలభై వేల క్యూసెక్లు వచ్చింది అది బేర్ చేయలేకపోయింది బుడవేరు రిపేర్కి గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు దానికి కొంత అమౌంట్ శాంక్షన్ చేసి టెండర్లు కూడా పిలిచాం కానీ దాన్ని పక్కన పెట్టారు అదే పని కానీ చేస్తుంటే అంత అయ్యి కాదు అంత డ్యామేజ్ జరిగిండేది కాదు అంత డ్యామేజ్ జరగడానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అంతేకాదు బుడమేరు రావటం ముప్పై వేల నుంచి నలభై వేల క్యూసెక్లే కాదు రివర్ గత రెండు వందల సంవత్సరాలు ఎప్పుడూ రాని విధంగా అక్కడ పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్లు వాటర్ వచ్చింది దట్ ఈస్ ది హైయెస్ట్ ఇన్ ది లాస్ట్ ట్వంటీ ఇయర్స్ అంటే బుడమేరు ఒకేసారి హైయెస్ట్ వచ్చింది రివర్ వచ్చింది బుడమేరు మూడు దగ్గర బీచ్ గండుపడ్డాయి వెంటనే వాటర్ అంతా కంప్లీట్గా విజయవాడ నగరానికి పక్కన విలేజ్కి వచ్చింది అయితే వచ్చిన వాటరు బయటకు పోవడానికి లేదు పది అడుగులు తొమ్మిది అడుగులు ఎనిమిది అడుగులు వెంటనే ముఖ్యమంత్రి గారు అక్కడికి రావటం చూడటం ఆడ కలెక్టరేట్లోనే పది రోజులు ఉంటాం అందరూ అధికారులు కావచ్చు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు మినిస్టర్లు ఎమ్మెల్యేలు అందరికీ యాక్చువల్గా వర్క్ నిర్దేశించి సీఎం గారు యాక్చువల్గా ఆయన పర్సనల్గా ఉదయం సాయంకాలం మానిటరింగ్ చేయటం ఆయన పర్సనల్గా చూడటం చేస్తే పది రోజుల్లో అందరూ ఊపిరి పెంచుకున్నారు అలా ఈ బహుశా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కలెక్టరేట్లను పడుకొని అధికారులను ఆదేశించదు అలాంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో ఎప్పుడన్నా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి అడిగి చేశాడా ఇప్పుడు చేయాల ఆయనకి చేయాలనే ఉద్దేశం కూడా లేదు కేవలం ఇంట్లో ఉంటాం మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా పక్కన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు ఆయన ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు రాజ్యసభ మెంబర్ ఈ మధ్య కలెక్టరేట్ సీఎం ఆఫీస్కి వచ్చాడు సీఎం ఆఫీస్కి వచ్చి అయిపోయిన తర్వాత అంటే సీఎంతో సార్ సీఎంకి ఇట్లాంటి చాంబర్ ఇక్కడ ఉందా నాకు తెలియస్తారన్నాడు అదేందో ఆయన ఐదు సంవత్సరా ఆరు సంవత్సరాలు రాజసేపు అంటే నేను ఎప్పుడు సీఎం లేడు కదా సార్ నేను ఎప్పుడు అన్నాడు అంటే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలిస్తే ఒక రాజసేపు మెంబరు అతని చాంబర్కి రాలేదంటే ఆయన పరిపాలన ఎట్లాంటి పరిపాలన ప్రజలు తెలుసుకోవాలి అదే ఈరోజు ముఖ్యమంత్రి గారు అయితే కరెక్ట్ టైం ప్రకారం వస్తారు కరెక్ట్ టైం ప్రకారం పోతుంటారు అవసరమైతే రాత్రి ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు దాకా కూడా ఉంటారు వచ్చిన వాళ్ళందరి అది పరిపాలన అంటే అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి చంద్రబాబు నాయుడు పార్టీ పోలికే ఉంది ఈరోజు టీటీడీ మీకు అందరికీ తెలిస్తే రాష్ట్రం దేశం అంతా ఇతర దేశాల్లో కూడా అక్షరాలుగా దాని గురించి డిస్కస్ చేస్తున్నారు ఇతర ఆ రివర్స్ స్టాండింగ్ పెట్టుకుంటే లేదు కాదు రివర్స్ రివర్స్ అయిపోయింది అంతా రివర్స్ స్టాండింగ్ అని పెట్టారు ఆ టెండర్ వేయటంలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేస్తారు దానికి ఏం చేస్తారంటే కల్తీ చేస్తారు అసలు పరిపాలనంతా ఆ రివర్స్ స్టాండింగ్తో రివర్స్ అయిపోయింది మొత్తం టోటల్ రివర్స్ అందుకని ఈ ప్రభుత్వ రంగానే ఆ రివర్స్ టెండరింగ్ కూడా క్యాన్సిల్ చేసేసింది ప్రజలకి మంచి పరిపాలన ఇస్తాం అయితే ఖజానా ఖాళీ పూర్తిగా ఖజానాని ఖాళీ చేసి పెట్టాడు ఇప్పుడు నా మున్సిపల్ శాఖ తీసుకుంటే నా మున్సిపల్ శాఖలో మూడు వేల ఎనిమిది వందలు ఖజానా నుంచి రావాలి నాకు ప్రజలు కట్టిన ట్యాక్సెస్ ఇంటి పన్ను కావచ్చు వాటర్ ట్యాక్స్ కావచ్చు లేకుంటే లేవుడ్స్ ట్యాక్స్ కావచ్చు అపార్ట్మెంట్ కావచ్చు అదంతా సిఎఫ్ఎంఎస్లోకి పోతే ఆయన దాన్ని డైవర్ట్ చేశాడు మూడు వేల ఎనిమిది వందల కోట్లు ఈరోజు నాకు మున్సిపాలిటీకి ఇవ్వాలా కానీ ఇచ్చే స్టేజ్లో లేదు ఈ ప్రభుత్వం గడి ఇవ్వలేదు ఎందుకంటే ఆయనంతా డైవర్ట్ చేశాడు ఇది ఇవ్వాలంటే మరొక సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టాలా అయితే ముఖ్యమంత్రి గారు ఉన్న అనుమతితో వన్ బై వన్ చేసుకుంటూ వచ్చారు వన్ బై వన్ చేసుకుంటా ఈరోజు యాక్చువల్గా ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ దాన్ని పద్నాలుగు వందల యాభై కోట్లు రిలీజ్ చేశారు త్వరలో మరొక మున్సిపాలిటీకి ఒక మూడు వందల యాభై కోట్లు రిలీజ్ చేయబోతున్నారు ఈ విధంగా ఈ ప్రభుత్వం వన్ బై వన్ ప్రజలందరికీ నేను చెప్పేది ఒకటే గత ప్రభుత్వం మొత్తం డబ్బులన్నీ డైవర్ట్ చేసింది వాటికి లెక్కలు కూడా సరిగా లేవు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ లెక్కలు ఎక్కడున్నాయో వెరిఫై చేస్తున్నారు డిజాస్టర్కి రెండు వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం డబ్బులు అకౌంట్లో ఉండాలి డిజాస్టర్ అంటే ఈరోజు బుడమేరు వచ్చిన దానికి ఎమర్జెన్సీకి రాష్ట్రంలో ఎక్కడైనా ఇలాంటి ఎమర్జెన్సీ వస్తే ఖర్చు పెట్టడానికి కేంద్రం కొంతస్తుంది రాష్ట్రం కొంత వస్తుంది రెండు వేల కోట్ల రూపాయలు మొన్నటిదాకా మేము అనుకున్నామంటే రెండు వేల కోట్ల రూపాయలు ఉన్నాయని ప్రజలకివా వచ్చింది అనుకుంటే అంతా లెక్కలేసిన తర్వాత వెంటనే దాన్ని రిలీజ్ చేయమని అధికారులు చెప్తే డబ్బులు ఎక్కడ ఉన్నాయి సార్ ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి డైవర్ట్ చేశాడన్నారు డిజాస్టర్ డబ్బులు కూడా డైవర్ట్ చేశారంటే నిజంగా పరిపాలనకు తెలియదు ఇదంతా పిల్ల చేష్టాలుగా చేశారు బహుశా అనుభవం లేకను లేకుంటే ఆ ఉన్న యుగువతోనూ ఆ శాడిస్టంతోనూ జనరల్గా ప్రభుత్వం అంటే బడ్జెట్ చేసిన తర్వాత ఏ శాఖ కేటాయించింది ఆ శాఖ ఉంటుంది నేను గత ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేస్తే నాకు మొదటి సంవత్సరం మూడు వేల ఐదు వందల కోట్లు బడ్జెట్ ఇచ్చారు ఐదో సంవత్సరానికి ఐదు వేల ఐదు వందల కోట్లు ఇచ్చారు ఆ బడ్జెట్ మా దగ్గరే ఉండేది సీఎఫ్ఎంఎస్లో ఉన్న మా డబ్బులు మా అక్కడే ఉండేవి ఎప్పుడు అడిగితే అప్పుడు ఇచ్చేవాళ్ళు కానీ ఐదు సంవత్సరాల్లో అవన్నీ సీఎఫ్ఎంఎస్కి పోయినాయి అంటే సెంట్రల్గా ఒక అకౌంట్కి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టారు అయితే ముఖ్యమంత్రి ఈరోజు వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాడు ప్రజలందరూ నేను రిక్వెస్ట్ చేస్తున్నా తొందరపడొద్దు వన్ ఇయర్లు అన్ని స్టెబిలైజ్ అవుతాయి అవన్నీ చేయడం జరుగుతుంది దీపావళికి దీపావళికి మహిళలకి ఏదైతే మూడు సిలిండర్లు ప్రామిస్ చేశారు దీపావళికి రిలీజ్ చేస్తున్నారు మిగతాయి కూడా ఏదైతే చెప్పారో వాటిని వీలైన తొందరలో ఫండ్ చూసుకుని అన్ని చేస్తారని తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ నష్టపరహారాన్ని ఎస్టిమేట్ చేశారండి రెండు రకాలు టెంపరీ అండ్ పర్మనెంట్ ఆ టెంపరీ దాన్ని ఇరవై ఐదు అయితే రిలీజ్ చేస్తారు అది ఆల్మోస్ట్ ఒక రౌండ్ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ నిన్న కూర్చొని డిస్కస్ చేశారు రేపు ఎల్లుండి కూర్చొని ఫైనల్గా చేసేసి ఇరవై ఐదు తేదీ రిలీజ్ చేయడం సీఎం గారు అయితే రిలీజ్ చేయమని యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చేశారు ఇరవై ఐదు తేదీ వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా పడుతుంది డైరెక్ట్ అంటే ఈ ప్రభుత్వం వంద రోజుల పరిపాలనలో ఈ ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చూసి వాళ్ళందరూ మేము వస్తాం మేము కూడా మీతో భాగస్వామి అవుతాం గత ప్రభుత్వంలో మేము ఒక్క తట ఇసుక కూడా పెట్టేయలేదు ఎక్కడా ఒక రోడ్డు చేయలేదు ఒక ఆటో కనెక్షన్ లేదు మేము కూడా పని చేయాలని ఉంది ప్రజలకు సేవ చేయాలని ముందుకు వస్తున్నారు దాంతో ప్రభుత్వం మేము తెలుగుదేశం పార్టీ తీసుకుంటున్నాం తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది వరకు ఎటువంటి ఇబ్బంది లేదండి నేనే విజయవాడ నుంచి రెండుసార్లు టెలికాన్ఫరెన్స్ పెట్టి మాకున్న మూడు వేల సైన్యం నెల్లూరు సిటీలో మూడు వేల సైన్యం తెలుగుదేశం పార్టీ ఉన్నారు ఆ మూడు వేల మందికి రెండుసార్లు చెప్పాను చక్కగా అందరినీ చూసుకుంటాం పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు వాళ్ళకి ఇచ్చే గౌరవిస్తామని కొత్త వాళ్ళు ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకి కూడా ఇవ్వాల్సిన గౌరవిస్తామని చాలా క్లియర్గా చెప్పాను అందువల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడటం జరుగుతుంది అని కూడా ఎడ్యుకేషన్ సంబంధించి ఏదైతే ఇబ్బందులు పడ్డారో గత ప్రభుత్వంలో లోకేష్ గారు గౌరవైన మంత్రి వాళ్ళు లోకేష్ గారు యాక్చువల్గా దాని మీద అన్ని స్టడీ చేస్తూ అధికారులతో చేస్తూ అంత ముందు ప్రభుత్వం ఏం చేసింది తెలుగుదేశం ఏం చేసింది అట్నే వైసీపీ ఏం చేస్తారు స్టడీ చేస్తున్నారు వీలైన తొందరలో ఆ సమస్యలను తీర్చే గలుతుంది